నమస్కారం అండి. ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి 155వ జన్మదినోత్సవం సందర్భంగా ఆ మహనీయునికి నివాళులర్పించడం జరిగింది. నిస్వార్థంగా ఈ దేశం యొక్క స్వాతంత్ర్యం కోసం బ్రిటిష్ పాలన నుంచి విముక్తి కలిగించడంలో అహింసావాదిగా, అహింసగా, శాంతియుతంగా ఉద్యమం చేసి భారతదేశాన్ని స్వాతంత్ర సాధించడంలో ముందుండి నూతన ప్రభుత్వం ఏర్పాటు, అదేవిధంగా మన పరిపాలనకు కావాల్సినటువంటి రాజ్యాంగ నిర్మాణాలు, పాలనా విధానాలు, వీటన్నింటిలో కూడా తోడ్పాటును అందించుకుంటూ భారతదేశాన్ని స్వాతంత్రం సాధించినటువంటి జాతిపిత మహాత్మా గాంధీ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారు సూచించినటువంటి గ్రామ సీమలు, గ్రామ స్వరాజ్యం, అదేవిధంగా స్వచ్ఛ గ్రామాలుగా ఉండాలనేటువంటి దాని కార్యం మనం వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈరోజు భారతదేశంలో ప్రధానమంత్రి మోడీ గారు కావచ్చు, మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈరోజు స్వచ్ఛ హీ సేవ, అదేవిధంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఈ కార్యక్రమాలు తీసుకోవటం ఈరోజు మొత్తం కూడా పునరంకితమై మనం కార్యక్రమాలు చేపడుతున్నాం, వారు చూపిన బాటలో నడుస్తున్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళడం మనందరం కూడా ప్రముఖంగా పాటిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జాతిపిత, ఫాదర్ ఆఫ్ the nation, పూజ్యులు మహానుభావులు మహాత్మా గాంధీ గారి 155వ జన్మదినోత్సవం సందర్భంగా మనం అందరూ ఒంగోలు పట్టణంలో గాంధీ రోడ్లో ఉన్న ఈ చావడి, గ్రామ చావడి ప్రాంతంలో ఉన్న మహాత్మా గాంధీ గారి విగ్రహానికి పూలమాలంకృతం చేసుకొని దానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కూడా రావటం ఒక ప్రత్యేకత. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా తమీం అన్సారియా గారు, మేడం గారు, ఇక ఇతర నాయకులందరూ కూడా ఆనవాయితీగా అక్టోబర్ 2వ తారీఖు అని అంటేనే 9:30 గంటల ప్రాంతంలో గాంధీ మహాత్ముని విగ్రహానికి it's an official function ఇది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నామని అంటేనే స్వాతంత్రం కొరకు వారు పోరాడిన విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. భావితరాల వారికి కూడా ఇవన్నీ కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అంటే చిన్నపిల్లలకి ఎక్కువగా కూడా గాంధీ తాత అనేది ఓ బోడిగుండుతో ఉన్న తాత అనేది ఎప్పుడు కూడా తెలుస్తున్నది. కానీ ఆయన దేశం కొరకు చేసిన సేవలు అనేది కూడా ఇంకా కూడా అందరికీ తెలపాల్సిన అవసరాలు ఉన్నాయని కూడా తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ రావటం ఇక్కడ సంతోషంగా కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఒక సమస్య ఎప్పుడు కూడా చెప్తుంటాం ప్రతి సంవత్సరం కూడా, మన కలెక్టర్ మేడం గారు ఉన్నారు, మంత్రి గారు కూడా ఉన్నారు. కాబట్టి ఈ గ్రామ చావడి అని అంటేనే స్వాతంత్రం వచ్చిన తర్వాత, అంటే ముందు నుంచి కూడా ఈ గ్రామ చావడి కూడా ఉండి స్వాతంత్రం వచ్చిన తర్వాత గాంధీ గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ మనం ప్రతిష్ట చేసుకోవటం జరిగింది. ఈ గ్రామ చావడి అనే చాలా డిలాబరేటెడ్ కండిషన్లో పాడుబడిపోతూ ఉన్నది. అది దానికి ఒక మాన్యుమెంట్గా మనం ఏదైనా తయారు చేసుకుంటే బాగుంటుంది అనేది ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చినప్పుడు మాట్లాడుకోవటం జరుగుతుంది. బట్ మన డైనమిక్ కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి వారిని కోరేది, రేపే దీని గురించి ఒక మీటింగ్ కూడా మీరు ఇంటర్నల్గా కూడా పెట్టుకొని దీన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఇంజనీర్స్ కూడా, తర్వాత మంత్రి గారు కూడా ఉన్నప్పుడు వారితో కూడా చర్చించి ఇవన్నీ మనం కాపాడుకోవాల్సిన హెరిటేజ్ ప్రాపర్టీస్ ఇవి. గాంధీ గారు కూడా వచ్చినప్పుడు ఒంగోలు ప్రాంతంలో వచ్చినప్పుడు కూడా ఇక్కడ కూడా కొంతసేపు కూడా గడపడం కూడా జరిగింది అని వింటున్నా ఉన్న దానికి దయచేసి అందరికి కూడా అధికారులు కూడా తెలిపేది కొంచెం మననం చేసుకొని ఏ విధంగా దీనిని కూడా మనం పునర్నిర్మాణం చేసుకునే దాని కొరకు ఒక ప్రయత్నం కూడా చేస్తుంటే ఎంపీ నిధుల ద్వారా కూడా కొంత నేను కూడా ఇచ్చేదానికి సంసిద్ధంగా ఉన్నామని కూడా మీకు అందరికీ కూడా తెలుపుకుంటూ గాంధీ మహాత్ముడు గారి అడుగుజాడల్లో నడిచే దాని కొరకు మనం అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నామనేది ఒక ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతీయ పిత మహాత్మా గాంధీజీ జయంతిని పురస్కరించుకుని ఇక్కడ మన మహాత్మా గాంధీజీ స్టాచ్యూకి నివాళి అర్పించడం జరిగింది. అతను మన దేశం కోసం చేసిన త్యాగాన్ని మనం అందరూ కూడా స్మరించుకుంటున్నాము. అతను మనకు చూపించిన ప్రిన్సిపల్స్, నాన్ వైలెన్స్, గ్రామ్ స్వరాజ్, ఇవి అన్నీ కూడా మనము మన లైఫ్లో, బోత్ పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో కూడా పాటించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం స్వచ్ఛ భారత్ దివాస్ కూడా మనము జరుపుకుంటున్నాము. సో దాంట్లో భాగంగా లాస్ట్ 15 డేస్ నుంచి స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాన్ని నిర్వహించి వివిధ యాక్టివిటీస్ మన జిల్లాలో ఏర్పడి మనం చేయడం జరిగింది.
ఈ పెంకులతోటే కట్టాలి అది. కాదు, నేను సైజు
ఈరోజు కూడా జిల్లా వ్యాప్తంగా అన్ని పంచాయత్స్లో, మున్సిపల్ ఏరియాస్లో స్వచ్ఛతా హీ సేవ, స్వచ్ఛ భారత్ దివాస్ మనము జరుపుకుంటున్నాము.
అదే అక్కడ విఆర్ఓలు ఉంటారు కదా, ఉంటారు. కాదు, కింద ఒక ఫ్లోర్ ఉంది, కింద గాంధీ విగ్రహం కింద న్యూస్ పేపర్స్,
ఇప్పుడు ఇక్కడ గ్రామ చావిడి ఇది కూడా రెనోవేట్ చేయడానికి మన ఎంపీ గారు చెప్పారు.
న్యూస్ పేపర్స్, కూలింగ్ వాటర్ పెట్టేది పైన విఆర్ఓ రూమ్ పెట్టేది కలెక్టర్ అతను పోతారు.
దాన్ని కూడా మనము వెంటనే will take it up. ఇది దీన్ని ఎలా రెనోవేట్ చేయాలన్నది ఒక మీటింగ్ పెట్టుకుని ఇమీడియట్లీ నెక్స్ట్ అక్టోబర్ 2 నాటికి దీన్ని ఒక ప్రాపర్గా డెవలప్ చేసి అక్కడ మనము స్టాచ్యూకు నివాళి అర్పిస్తామన్న దానికి అన్ని రకాల ప్రయత్నాలు మనం చేస్తామని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
నేను కంకణం కట్టుకోండి, చేసేద్దామంటే.
ప్రజలందరికీ కూడా ఈరోజు స్వచ్ఛ భారత్ దివాస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా వివిధ ప్రోగ్రాంలో పాల్గొనాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
అహింసా సిద్ధాంతం, శాంతి అనే రెండు సిద్ధాంతాల ద్వారా భారతదేశానికి ఆయన స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పద్ధతి, అలాగే ప్రాణత్యాగాలు చేసినటువంటి ఆ స్ఫూర్తి, అదే అభివృద్ధికి శాంతి రూపంలో అభివృద్ధి, సస్టైన్ డెవలప్మెంట్కి, అలాగే ఎన్నో రకాలైనటువంటి మంచి పనులకి ఆయన చేసినటువంటి కృషి, అలాగే ఈరోజు భారతదేశంలో మనం ఒక అభివృద్ధి వైపు నడుస్తున్నామంటే సొంతంగా ఆయన చేసినటువంటి కృషి, అలాగే ఆయన చేసినటువంటి త్యాగాలు, ఆయన్ని ఆదర్శంగా తీసుకొని చేసినటువంటి ఎన్నో ఉద్యమాలు, ప్రశాంతంగా శాంతియుతంగా చేసినటువంటి ఉద్యమాల ఫలితమే ఈరోజు మనం ఈ యొక్క స్వాతంత్రాన్ని అనుభవిస్తూ అభివృద్ధి వైపు తీసుకువెళ్తున్నాం. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పించడం మా అందరి అదృష్టం. Thank you.